సార్ సార్ చూడన్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చంద్ర గారు, చంద్ర గారు, బాలపదన్న నిమిషం.
ఈరోజు నరసరావుపేట నియోజకవర్గం బీసీసీఎల్ అధ్యక్షుడిగా నన్ను ఎంపిక చేసిన మన ప్రీతమ మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి మరియు నా నియామకానికి సహకరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ముందు ముందు మన పార్టీని ఇంకా ఎక్కువగా బలోపేతం చేసుకుంటూ రెండు వేల పంతొమ్మిదిలో ఎలా అయితే కష్టపడ్డామో ప్రతి ఒక్కళ్ళు కులాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు ప్రతి కార్యకర్తలు నాయకులు అందరూ కలిసి పనిచేసి మళ్ళీ మనం గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారిని ముప్పై రెండు వేల మెజార్టీ అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మనం జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వాలి. ఏంటంటే ఇక్కడ కార్యకర్తలు ఒకళ్ళొకళ్ళు ఇగోలు పెట్టుకోకుండా ప్రతి ఒక్కళ్ళు మనకి నాయకుడు ఎవరంటే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. ఆయన సమక్షంలో మనం అందరం పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నరసరావుపేట నియోజకవర్గ బీసీ సెల్ అధ్యక్షుడిగా మర్రిపూడి రాంబాబు గారికి ఈ పదవి లభించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా పార్టీలో క్రియాశీలక వ్యక్తిగా పనిచేసి ఈరోజు మరి పట్టణం అంతా కూడా, పట్టణము అట్లా నియోజకవర్గ స్థాయిలో రాంబాబు నియమించడం అనేది చాలా సంతోషకరమైన విషయం. అలానే అందరం కూడా ఈరోజు పదవులు తీసుకోవడమే కాదు, పదవులు తీసుకున్న తర్వాత మీ బాధ్యత మీ మీద పడి మీ మీద ఉంది. పార్టీని బలోపేతం చేయాలి. ముఖ్యంగా బీసీ బీసీలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గత ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు కార్పొరేషన్ ఏర్పాటు చేయటం కానీ, అట్లానే మనకి ఎమ్మెల్సీల్లో బీజీలకు అత్యధిక సీట్లు పదకొండు సీట్లు ఇవ్వటం కానీ, పార్లమెంట్లో నలుగురిని బీసీలు పంపించడం కానీ, ఇలాంటి గొప్ప కార్యక్రమాలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అవన్నీ ప్రజల్లోకి మనం ఎలక్షన్ ముందు చెప్పుకోలేకపోయాం. కొన్ని కార్యక్రమాలు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళపో తీసుకువెళ్ళలేకపోయినందున మనం పోయినసారి పరాజయం పొందాం. కానీ ఈసారి ఒక ఛాలెంజ్గా తీసుకొని, ఒక పట్టుదలగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా కృషి చేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు మనమందరం కూడా పోరాటం చేయాలని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అలానే ఇప్పటికే కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది. మనం ప్రజలకి విన్నవించుకొని జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పరిపాలించాడు, ఈరోజు చంద్రబాబు నాయుడు ఎలా పరిపాలిస్తున్నాడు, మరి ఈరోజు పెన్షన్లు వెరిఫికేషన్ పెట్టారు. గతంలో తీసుకున్న పెన్షన్ అన్నీ కూడా వికలాంగుల పెన్షన్లు కానీ, మరి అట్లానే ఈరోజు విడో పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా చాలా వరకు తీసేయాలని చెప్పి లక్ష్యంతో ఈరోజు పనిచేస్తున్నారు. ఈ పెన్షన్లు పోతేనే కొత్త పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దారుణమైన అంశం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరైతే అర్హులైన ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వటం జరిగింది. ఈరోజు వెరిఫికేషన్ అని పేరు చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుచరులు వాళ్ళ యొక్క సంబంధిత కుటుంబాలకి ఈరోజు అన్యాయం చేసే కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తున్నారు. దీన్ని తీవ్రంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. అట్లానే ఈరోజు హౌస్ ట్యాక్స్ ఫిఫ్టీన్ పర్సెంట్ పెంచడం జరిగింది. మరి కరెంట్ ఛార్జీలు పెంచారు, సర్ఛార్జీలు అని పేరు చెప్పి ఒక్క పథకం ఇవ్వలేదు సంవత్సర కాలంలో. ఆరు సంవత్సరం కాలంలో సూపర్ సిక్స్ని గాలికి వదిలేశాడు చంద్రబాబు నాయుడు. ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళి మనం ఖచ్చితంగా ప్రజల యొక్క వాళ్ళ యొక్క మద్దతు మనం పలికించుకొని రేపు నరసరావుపేటలో నాలుగో తారీఖున వెన్నుపోటు దినోత్సవం జరుపుకోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఈ మేరకు అందరం కూడా సిద్ధమై ఈరోజు పదవి పదవిలో ఉన్నవాళ్ళు, పదవి లేని వాళ్ళు అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అట్లానే రాంబాబు గారికి మరొకసారి నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, పార్టీని బలోపేతం చేయడంలో క్రియాశీలకంగా పాల్గొని చిన్న చిన్న విభేదాలున్నా పక్కన పెట్టుకొని అందరినీ కలుపుకొని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఐక్యతని మనం ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా మరి పార్టీ కూడా మీ అందరికి పెద్దపీట వేస్తుంది. కాబట్టి మున్ముందు అందరం కూడా కలిసి ముందుకు వెళ్ళాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
చూడు.
పద్నాలుగో వార్డు ఐదో
వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం.
పన్నెండో వార్డు అని చూసుకోవాలి. పాలకి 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 శాలువే ముందు శాలువ వేసి తర్వాత ప్రోటోకాల్ ఫాలో అవ్వాలా? ఎసరా సీనియర్ అయ్యింది, నువ్వేం ప్రోటోకాల్ ఫాలో? శాలువ వేసి దండై దండై
ఓకే, నిమిషమా.
బాలయ్య మంచోడు, జాగ్రత్తగా పాపం అందరూ డామినేట్ చేసి ఆయన ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్తగా చేయాలి.
వాడు బాహుబలి సార్, అంతా నిసిరేస్తారు. వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి గోపిరెడ్డి గారి నాయకత్వం.
కొంచెం మాట రాదు, నువ్వు నోరించితే టాప్ లేచిపోదు.
వాడి కోసమే కలుగుతుంది మేము కాదు సార్.
ఇక్కడేమో టాప్ లేచిపోతుంది, ఆయన నోట్లోంచి మాట రావు. నేర్పియరా కొంచెం మైక్ పట్టుకొని, ఏం బాలు కొంచెం పట్టుకొని
నానా.
కొంచెం.
మన గౌరవనీయులు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కుమారులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ఆదేశాల మేరకు నన్ను నరసరావుపేట ఎస్సీ సెల్ ఎస్సీ సెల్ నియోజకవర్గ అధ్యక్షులుగా నియమించినందుకు మా గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు రెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఆయన మా మీద పెట్టిన నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని దైవ సాక్షిగా ప్రమాణంగా చేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్య గారికి.
సంతోషం.
ఈరోజు నరసరావుపేట నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా కె పాల్, కుక్కల పాల్, క్రిస్టియన్ పాలెం ఐదో వార్డుకి చెందిన వ్యక్తికి ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. కుక్కల పాల్ చాలా నెమ్మదస్తుడు, చాలా మంచివాడు, తక్కువ మాట్లాడి ఎక్కువ పనిచేసేవాడు. సో అలాంటి వ్యక్తికి ఈరోజు నరసరావుపేట నియోజకవర్గ ఎస్సీసెల్ అధ్యక్షుడిగా ఇవ్వటం చాలా సంతోషంగా ఉంది. కష్టపడి పనిచేసే మనస్తత్వం, చాలా నెమ్మదిగా నింపాదిగా అందరినీ కూడా కలుపుకొని పోయే వ్యక్తి. ఈ వ్యక్తికి ఈరోజు ఈ పదవి లభించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈరోజు బాధ్యత పెరిగింది పాల్, అందుకని అందరినీ కూడా కలుపుకొని పోయి ఎక్కడ విభేదాలు లేకుండా పట్టణంలో అట్లానే రూరల్లో ఎస్సీ సోదరులందరినీ కూడా కలుపుకొని పోయి పెద్ద ఎత్తున పార్టీ బలోపేతానికి కృషి చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఖచ్చితంగా రానున్న రోజుల్లో పాల్ బాగా కష్టపడి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అనేక పథకాలు తీసుకొచ్చారు. ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి నలభై ఐదు వేలు కానీ, డ్వాక్రా మహిళలకి ఈరోజు రుణమాఫీ కానీ, అట్లానే ఇళ్ల పట్టాలు కానీ గొప్ప పథకాలు తీసుకొచ్చారు. ఎంతో మంది లబ్ధి పొందారు. వాళ్ళందరూ కూడా మనం ప్రచారం చేసుకోలేక పోయిన ఎలక్షన్లో పరాజయం పొందడం జరిగింది. కానీ ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతా ఉంది ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది. గత సంవత్సరం కాలం నుంచి ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా ఇచ్చిన హామీలను అటకెక్కించి సూపర్ సిక్స్కి ఈరోజు తిలోదకాలు పలికి చంద్రబాబు నాయుడు ఎంత ఇబ్బంది పెడతాడో ప్రజల్ని ఈరోజు మనం చూస్తున్నాం. రెడ్ బుక్ రాజ్యాంగం అని ఆయన కొడుకు రెడ్ బుక్ తెచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని జైల్లో పెట్టడం, ఈయనేమో ఒక్క పథకం ఇవ్వకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టడం. సో ఖచ్చితంగా వీటన్నిటి మీద ఈ ప్రభుత్వం ఆల్రెడీ వ్యతిరేకత కూడగట్టుకుంది. రానున్న రోజుల్లో మనం ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల మద్దతు కోరి మనం ప్రజల్లో ఉండి నిత్యం కూడా ప్రజల్లో ఉండి మమేకమై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.